Govinda Govinda Govinda.
Hello అండి, welcome to మన Nandini two point O channel. ఇది మన ఛానల్. వెంకటేశ్వర స్వామిని కష్టపడి ఇష్టపడి వేస్తే మరుసటి రోజే తీసేయాల్సి వచ్చింది. ఎందుకో చెప్తాను, లాస్ట్ వరకు చూసేయండి.
ని
ముగ్గులు కాంపిటీషన్ అని మన సైడ్ నుంచి మనము ట్రై చేద్దామని ముగ్గు వేద్దాం అనుకున్నా. మరుసటి రోజే వైకుంఠ ఏకాదశి. సో వెంకటేశ్వర స్వామిని నా చేతులతో నాకు వెయ్యాలనిపించింది. ఈజీనే కానీ ఆయన పర్మిషన్ అయితే కంపల్సరీ కావాలి. అట్ the same time మనకి అంతే ఓపిక ఉండాలి. లిటరలీ కొన్ని ఇయర్స్ బ్యాక్ నాకు శంఖము, చక్రాలు, నామాలు వేయడానికి నాకు చాలా కష్టం అనిపించేసింది. ఇప్పుడైతే ఇంత బాగా వేశానంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. అందుకే ఆయన ఆజ్ఞ ఉండాలే కానీ ఏదైనా సాధ్యమైపోతుంది ఈ లోకంలో.
వెం
వెంకటేశ్వర స్వామికి తెలుసు కదా, కిరీటము, శంఖము, చక్రాలు, నామాలు, వక్షస్థలంలో అమ్మవార్లు, తులసిమాల, చేతులకి నాగాభరణాలు, ఇలా ఎన్నో నగలు అన్నీ వేయాల్సి ఉంటుంది. నేనైతే వేయాల్సిన ముగ్గుని స్క్రీన్ షాట్ తీసుకున్నా, పెన్సిల్తో లైట్గా డిజైన్ వేసేసా. కిరీటం అవంతా ఫస్ట్ లైట్ కలర్ వేసా, దానిపైన లైట్ ఎల్లో, దానిపైన మళ్ళీ ఆరెంజ్తో డిజైన్ వేసా. నామాలు డార్క్ షేడ్స్తో కళ్ళు, పెదాలు, చిన్ను అలా పెట్టేశాక మీకు డౌట్ రావచ్చు బ్లాక్ కలర్ ఎలా చేశాను అనేసి. ఆరెంజ్, ఎల్లో, బ్లూ కలర్ మూడు సరి సమానంగా తీసుకొని బాగా మిక్స్ చేసేసామంటే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. సో ఇది మీరు ముందుగానే ప్రయోగం చేయాల్సి ఉంటుంది ఆ బ్లాక్ కలర్ తెచ్చుకోవడానికి. నేను యూట్యూబ్లో చూసే చేశాను అనమాట.
ఇంకా
మాల విషయానికి వచ్చామనుకోండి, తులసి మాల ఇంకా సైడ్స్లో పెద్దగా నాలుగు కలర్స్తో ఉన్న పెద్ద మాల అనమాట. వీటిని ఏం చేసామంటే ఫస్ట్ నార్మల్గా లైట్ కలర్స్తో ఫిల్ చేసేసామా, పైన అదే కలర్స్ బట్ డార్క్ కలర్స్తో పువ్వుల డిజైన్లో లాగా ఇష్టం వచ్చి ఇష్టం వచ్చినట్టు వేసేసామనుకోండి, అది మనకు పూల మాలలాగా తెలుస్తుంది అనమాట. సో కింద లైట్ కలర్తో ఫిల్ చేయండి, పైన డార్క్ షేడ్స్తో ఊరికే డిజైన్ లాగా వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఈ ముగ్గుని ఈవినింగ్ స్టార్ట్ చేసి నైట్ లెవెన్ అయిపోయిందా, సరే ఇంకా పడుకొని రేపేద్దాం అనేసి పడుకుంటే అసలు ఎప్పుడు నా రూమ్లో ఇంతవరకు బల్లుల సౌండే రాంది. అలాంటిది ఆ రోజు రెండు బల్లులు నైట్ అంతా కొట్లాడి కొట్లాడి అరుచుకుంటూ దానిపైన పడి ఇంకా రచ్చ రచ్చ చేసేసాయనమాట. నాకు ఇంక కోపం వచ్చేసింది వీటిపైన. ఇంకా ఇవి ఇంక నేను పడుకుంటే ఇవి ఇంకా పెట్టవు అనేసి ఇంకా లాస్ట్ వరకు కంప్లీట్ చేసేంత వరకు నైట్ అంతా కూర్చొని పొద్దున్న వరకు వేసాను. మధ్య మధ్యలో కొంచెం టైర్డ్గా ఉందని పడుకుంటే కూడా మళ్ళీ మళ్ళీ అరుస్తూనే ఉన్నాయి. నాకు వచ్చిందంటే కోపం అట్టా ఇట్టా రాలేదు, బట్ ఎందుకు అలా చేశాయి అనేసి నాకు లాస్ట్లోనే అర్థమైంది పాపం. మరుసటి రోజు నాకు పీరియడ్స్ టైం అనమాట. ఎంత బ్యాక్ పెయిన్ ఉండే అంటే అంత బ్యాక్ పెయిన్ ఉండే, అయినా కూడా కానీ ఈ ముగ్గు కంప్లీట్ చేసే వరకు ఏమీ అవ్వకూడదు అనేసి శివయ్యకి మొక్కుకొని మరీ స్టార్ట్ చేసేసా. ముగ్గు కంప్లీట్ అయింది, అన్ని యాంగిల్స్ నుంచి పిక్ తీసుకునేసి వెళ్ళి పీరియడ్స్ అయిపోయా. సో దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఆ బల్లులు అరవడం కూడా నాకు మంచి అయ్యింది. లేకపోతే నేను కంప్లీట్ చేసి ఉండేదాన్ని కదా, సగం ఫిల్ చేసేసి మళ్ళీ ఇంకా ఫైవ్ డేస్ వరకు వేసి ఉండేదాన్నే కాదు.
దానివల్లే అరిచింది అనుకుంటున్నాను. లేకుంటే సగం ఆయన ఫేస్ అంతా ఫిల్ చేసేసాం కదా, వెంకటేశ్వర స్వామి ఫేస్ ఫిల్ చేసేసి సగం వేసేసి పడుకుంటావా అనే కోపంతో కూడా అయి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి, అందువల్లే అర్చుంటాయని అనుకుంటున్నాను.
సో
ఇంకా ఆ టైంలో వెంకటేశ్వర స్వామిని ఇలా పెట్టడం మంచిది కాదు అనేసి ఇంట్లో ఉన్న అవ్వే నైవేద్యం పెట్టి హారతిచ్చి తీసేశారు. అయ్యో అంత కష్టపడి వేసి ఒక రోజు కూడా ఉండలేదు అనేసి నాకు చాలా చాలా బాధేసింది. At the same time complete చేసి నా కళ్ళారా చూసుకోగలిగాను అనేసి హ్యాపీనెస్ కూడా ఉండే. అందరూ చాలా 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 బాగుందన్నారు. నాకు కూడా ఇంకా మునగ చెట్టు ఎక్కిపోయాను అనమాట, అంత హ్యాపీ అయిపోయింది.
రేపు ఎల్లుండి కూర్చొని వస్తుంది. ఎంత కష్టపడిందో బిడ్డ, ఒక దినం పెట్టుకుని అన్నం చూడలేకపోయింది. గోవిందా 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 గోవిందా. నువ్వే తప్పులు మన్నించుకొని కాపాడుతండ్రి. తెలుసో తెలియకుండా జరిగిపోతాయి.
మీకు కూడా నచ్చుంటుందనే అనుకుంటున్నాను. నేను ఎక్కువ షార్ట్ వీడియోస్ చేస్తానన్నమాట, పెద్ద వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు టూ త్రీ వీడియోస్ చూడండి, మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.